జై జయశంకర రాశిఫలాల కార్యక్రమానికి స్వాగతం. పరిస్ఫురన్నోపుర చిత్రభాను ప్రకాశ నిర్ధూత తమోనుషంగాం పదద్వయీంతే పరిచిన్మహేంతః ప్రబోధ రాజీవ విభాత సంధ్యాం. ఓం శ్రీ లక్ష్మీ హయగ్రీవాయ నమః. ఈనాటి పంచాంగ విషయాలు మనం తెలుసుకుందాం. ది మూడు మూడు రెండు వేల పంతొమ్మిది వారం ఆదివారం, శ్రీ విలంబీనామ సంవత్సరం, ఉత్తరాయణం, మాఘమాసం, తిథి బహుళ ద్వాదశి, మధ్యాహ్నం ఒంటి గంట నలభై నాలుగు నిమిషముల వరకు, తదుపరి త్రయోదశి. నక్షత్రం ఉత్తరాషాఢ, ఉదయం ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషముల వరకు, తదుపరి శ్రవణం. కరణము తైతుల, మధ్యాహ్నం ఒంటి గంట నలభై నాలుగు నిమిషముల వరకు, తదుపరి గరజి. యోగము వరియాన్, మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషముల వరకు, తదుపరి పరిగము. శుభ సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషముల నుండి మధ్యాహ్నం రెండు గంటల పదకొండు నిమిషముల వరకు. రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల నలభై మూడు నిమిషముల నుండి సాయంత్రం ఆరు గంటల పదకొండు నిమిషముల వరకు. గుళిక కాలం మధ్యాహ్నం మూడు గంటల పదిహేను నిమిషముల నుండి సాయంత్రం నాలుగు గంటల నలభై మూడు నిమిషముల వరకు. దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషముల నుండి సాయంత్రం ఐదు గంటల ఇరవై నాలుగు నిమిషముల వరకు. ఇవి ఈనాటి పంచాంగ విషయాలు. నేటి రోజు ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. నేటి రోజు మేషరాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. మీరు తలపెట్టేటువంటి ప్రతి వ్యవహారంలో కూడా చక్కటి కార్యాచరణతో పట్టుదలతో ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ రాశి వారికి చతుర్థ రాహు యొక్క సంచారం ఆర్థికంగా మీరు ఆశించిన మేరకు ఆర్థిక విషయాల్లో సహాయ సహకారాలు తగ్గేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ప్రతి వ్యవహారంలో ప్రణాళికతో ముందుకు వెళ్ళటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. నేటి రోజు ఈ రాశివారు దైవ కార్యాల్లో పాల్గొనేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. పుణ్యక్షేత్ర దర్శనాలు, పురాణ పఠనం వల్ల మానసిక ప్రశాంతత చేకూరేటువంటి అవకాశం ఉంది. కుటుంబ విషయాల్లో సన్నిహితుల మధ్య కొన్ని రకాల వాగ్వాదాలు, మానసిక అసంతృప్తి వాతావరణం గోచరించేటువంటి అవకాశం ఉంది. ఈ రాశివారు నేడు రోజు దక్షిణామూర్తి యొక్క స్తోత్రాలు పఠనం చేయండి, పరమేశ్వరుడి యొక్క దర్శనం చేయండి. ప్రతి వ్యవహారంలో చక్కటి శుభదినంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారు గతంలో ఆగిపోయినటువంటి కార్యక్రమాల్ని చక్కగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో నిమగ్నం అవుతారు. ప్రతి వ్యవహారంలో ఉత్తేజంతో ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నంలో కార్యాచరణలో నిమగ్నమైనటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. నేటి రోజు దైవబలం మీకు తోడుగా ఉంది. సప్తమ బృహస్పతి సంచారం మీరు తలపెట్టే పెద్ద పెద్ద కార్యక్రమాల్లో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకునేటువంటి ప్రయత్నాల్లో సఫలీకృతం అవుతారు. నూతన ఉత్తేజంతో పనిచేస్తారు. ఈ రాశి వారికి ఉద్యోగస్తులకు మంచి అవకాశాలు భరించేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అష్టమ శనేశ్వరుని యొక్క ప్రభావం వల్ల iron, oil, motor field, real estate లాంటి వ్యాపారాలు చేసేటువంటి వారు కొద్దిపాటి ఆర్థిక లావాదేవీల విషయాల్లో ఒత్తిడి భారం పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. నేటి రోజు ఈ రాశివారు లక్ష్మీ సుదర్శనమూర్తి యొక్క కవచాన్ని, లక్ష్మీ సుదర్శనమూర్తి యొక్క దర్శనాన్ని చేయండి. ప్రతి వ్యవహారంలో చక్కటి దైవబలంతో ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. తదుపరి రాశి మిథున రాశి. మిథున రాశి వారికి నేటి రోజు కాస్త ఒత్తిడి భారం పెరిగేటువంటి అవకాశం ఉంది. ప్రతి వ్యవహారంలో చక్కటి ప్రణాళికతో ముందుకు వెళ్ళండి. జీవిత భాగస్వామికి సహాయ సహకారాలు కలిగేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ తీసుకోండి. కొన్ని రకాల దీర్ఘకాలిక సంబంధితమైనటువంటి అనారోగ్య విషయాల్లో కాస్త ఉపశమనాన్ని పొందేటువంటి అవకాశం ఉంది. ఔషధ సేవన తప్పనిసరిగా ఉంది. షష్టమ బృహస్పతి యొక్క సంచారం, దైవనామ స్మరణ వల్ల దైవ కార్యాల్లో పాల్గొనేటువంటి అవకాశాలు ఉన్నాయి. పుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. పుణ్యక్షేత్ర దర్శనాల వల్ల చక్కటి శుభదినంగా చెప్పుకోవచ్చు. ఈ రాశివారు నూతనమైనటువంటి కార్యాచరణకు శ్రీకారం చుట్టేటువంటి అవకాశం ఉంది. ఆర్థికంగా మీరు ఆశించిన మేరకు నేటి రోజు శుభ ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంది. నేటి రోజు ఈ రాశివారు దక్షిణామూర్తి స్తోత్రాలను పఠనం చేయండి. పరమేశ్వరుడి యొక్క దర్శనాన్ని చేయండి. ప్రతి వ్యవహారంలో చక్కటి శుభ ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంది. తదుపరి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి గతంలో నుంచి ఉన్నటువంటి ప్రతి వ్యవహారాన్ని కూడా చక్కటి సర్దుబాటుతో ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశం ఉంది. నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. జీవిత భాగస్వామి యొక్క సహాయ సహకారాలు పొందేటువంటి అవకాశం ఉంది. కోర్టు సమస్యలు ఉండేటువంటి వారు వాటి నుంచి చక్కటి శుభ ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంది. ఆర్థికంగా ఆగిపోయినటువంటి లావాదేవీల విషయాల్లో మీరు విజయాలు సాధించుకునేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. షష్టమ శనైశ్వరుని యొక్క ప్రభావం, నూతన బృహత్తర కార్యక్రమాల్లో పాల్గొంటారు. మంచి పేరు ప్రఖ్యాతి సంపాదించుకునేటువంటి అవకాశం ఉంది. ఈ రాశివారు ఆశించిన మేరకు విద్యార్థులకు విదేశీ ప్రయాణాలు, విదేశీ వ్యవహారాల్లో కూడా విజయవంతమైనటువంటి రోజుగా నేటి రోజు చెప్పుకోవచ్చు. ఈ రాశివారు నేటి రోజు వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క కరావలంబ స్తోత్రాన్ని పఠనం చేయండి. ప్రతి వ్యవహారంలో చక్కటి విజయవంతమైనటువంటి ఫలితాలు సాధించుకునే అవకాశం ఉంది. తదుపరి రాశి సింహరాశి. సింహరాశి వారికి పంచమ శనైశ్వరుడి యొక్క ప్రభావం ప్రతి వ్యవహారంలో ఆశించిన మేరకు ఆశాజనకంగా ఉంది. ఉద్యోగస్తులకు నేటి రోజు చాలా శుభదినంగా చెప్పుకోవచ్చు. వ్యాపారస్తులకు కాస్త లాభసాటి తగ్గేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. నేటి రోజు నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. బంధుమిత్రుల మధ్య కుటుంబ వివాహ సంబంధితమైనటువంటి కార్యాచరణలో కానీ శుభకార్యాల్లో కానీ పాల్గొనేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ రాశి వారికి దైవ సంబంధితమైనటువంటి అనుకూలత కలిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి కొన్ని రకాల అవకాశాలు మిమ్మల్ని వరించే పరిస్థితులు గోచరిస్తున్నాయి. సింహరాశి వారికి చతుర్థ బృహస్పతి యొక్క సంచారం ఆశించిన మేరకు ప్రతి వ్యవహారంలో చక్కటి కార్యాచరణతో ముందుకు వెళ్తారు. జీవిత భాగస్వామికి సహాయ సహకారాలు పొందేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ రాశివారు మానసికంగా ఆరోగ్యంగా దైవనామ స్మరణ వల్ల దైవ బలంతో చక్కటి శుభదినంగా నేటి రోజు చెప్పుకోవచ్చు. తదుపరి రాశి కన్యారాశి.
కన్యారాశి వారికి కుటుంబ విషయాల్లో కాస్త అసంతృప్తి వాతావరణం గోచరించే అవకాశం ఉంది. జీవితంలో ఆరోగ్య విషయాలలో శ్రద్ధ తీసుకోండి. మానసికంగా మీరు ఊహించిన విధంగానే ప్రతి వ్యవహారంలో సాధించుకుని ముందుకెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి. చతుర్థ శనైశ్వరుడి యొక్క ప్రభావం గృహ నిర్మాణాలు, రుణాల విషయాల్లో ఒత్తిడి భారాలు పెరిగేటువంటి అవకాశం ఉంది. దైవం మీకు తోడుగా ఉంటుంది. మీరు తలపెట్టే ప్రతి వ్యవహారంలో దైవబలం వల్ల మీరు సాధించుకునేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. మానసికంగా అసంతృప్తి వాతావరణం ఉన్నట్లయితే నేటి రోజు ఈ రాశివారు దైవనామ స్మరణ చేయండి. దైవ బలంతో ప్రతి వ్యవహారాన్ని సాధించుకుంటారు. ఆత్మస్థైర్యంతో నిర్ణయాలు తీసుకోండి. ఈ రాశివారు నేటి రోజు శ్రీ వీరాంజనేయ స్వామి వారి యొక్క దర్శనాన్ని చేయండి. వీరాంజనేయ స్వామి వారి యొక్క స్తోత్రాలను పఠనం చేయండి. చక్కటి ధైర్యంతో చక్కటి శుభఫలాలు పొందేటువంటి అవకాశం ఉంది. తదుపరి రాశి తులారాశి. తులారాశి వారు ఆర్థికంగా ఆశించిన మేరకు శుభఫలితాలు పొందేటువంటి ప్రయత్నం ఉంది. వృత్తి వ్యాపారాల్లో మంచి రాణింపు కలిగేటువంటి అవకాశాలు గోచరిస్తుంది. ఆరోగ్య విషయాల్లో కాస్త శ్రద్ధ పాటించండి. ద్వితీయ బృహస్పతి యొక్క సంచారం మానసికంగా మీకు దైవం తోడుగా ఉంటుంది. కుటుంబపరమైన వ్యక్తులు మీకు సహాయ సహకారాలు అందిస్తారు. మీరు అనుకున్నటువంటి కొన్ని రకాల నిర్ణయాలు ఎక్కువ శాతం దైవబలంతో మీరు అధిగమించి విజయాలు సాధిస్తారు. మానసికంగా అసంతృప్తి చెందకండి. ఈ రాశి వారికి ప్రతి వ్యవహారంలో కూడా ఒక చక్కటి సమస్యకు పరిష్కారం దొరికేటువంటి అవకాశం కనిపిస్తుంది. నేటి రోజు ఈ రాశివారు లక్ష్మీ సుదర్శనమూర్తి యొక్క స్తోత్రాన్ని పఠనం చేయండి. చక్కటి శుభ ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంది. తదుపరి రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి సంస్థాగతమైనటువంటి ఉద్యోగాల్లో ఉండేటువంటి వారికి మంచి పేరు ప్రఖ్యాతులు పొందే అవకాశం ఉంది. ఉద్యోగ ప్రయత్నాల్లో సఫలీకృతం అవుతారు. చిన్న తరహా వృత్తి వ్యాపారాలు చేసుకునేటువంటి వారు కాస్త ఒత్తిడి భారం పెరిగేటువంటి అవకాశం ఉంది. జన్మరాశిలో బృహస్పతి సంచారం ఆర్థికంగా నష్టాలు కలగకుండా జాగ్రత్త పడండి. వస్తు వాహన క్రయ విక్రయాల విషయంలో కూడా జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. గతం నుంచి ఆగిపోయినటువంటి కొన్ని రకాల కార్యాచరణకు మీరు శ్రీకారం చుట్టూ ముందుకు తీసుకెళ్తారు. ప్రతి వ్యవహారంలో మీరు ఊహించిన విధంగానే శుభ ఫలితాలు పొందే ప్రయత్నం ఉంది. అయినప్పటికీ శ్రమ అధికంగా ఉంటుంది, ఫలితాలు తక్కువగా కనిపించేటువంటి అవకాశం ఉంది. నేటి రోజు ఈ రాశివారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనాన్ని చేయండి. స్వామి యొక్క నామాన్ని స్మరణ చేయండి. చక్కటి శుభ ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంది. తదుపరి రాశి ధనుర్రాశి. ధనుర్రాశి వారు చిన్న చిన్న ఒత్తిళ్లకు గురయ్యేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ పాటించండి. జీవిత భాగస్వామి యొక్క సహాయ సహకారాలు పొందేటువంటి అవకాశం ఉంది. విద్యార్థులు సాధనా క్రమాన్ని పెంచుకోండి. ఊహించకుండా వచ్చేటువంటి అనివార్య సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని అధిగమించడం కోసం ఈ రాశివారు అత్యధికమైనటువంటి చర్చలు జరపకండి.
మానసిక అసంతృప్తి వాతావరణం గోచరించే అవకాశం ఉంది. చిన్న తరహా వృత్తి వ్యాపారాల్లో కొద్దిపాటి ఆటంకాలు కలిగేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి జన్మరాశిలో శనైశ్వరుడు యొక్క ప్రభావం, ద్వాదశ బృహస్పతి యొక్క సంచారం, ఊహించకుండా వచ్చేటువంటి చిన్నపాటి అవకాశాలు మీరు సద్వినియోగం చేసుకుని జీవితంలో ఉన్నతమైన స్థితికి వెళ్ళేటువంటి అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. ఈ రాశి వారికి నేటి రోజు మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. ధనురాశి వారు నేటి రోజు పరమేశ్వరుడు యొక్క సన్నిధిలో చక్కగా ఒక దీపాన్ని ఉంచండి, పరమేశ్వరుడు దర్శనాన్ని చేయండి. నేటి రోజు చక్కటి శుభదినంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి మకర రాశి. మకర రాశి వారికి ఆర్థిక విషయాలు చాలా ఆశాజనకంగా ఉంది. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన మేరకు శుభఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంది. నూతన కార్యాచరణ చేసేటువంటి వారు కాస్త సమయాన్ని తీసుకోవడం చెప్పదగ్గ సూచన. వస్తువాహన క్రయ విక్రయాల విషయంలో నష్టాలు గురి కాకుండా జాగ్రత్త పడండి. చిన్నపాటి కుటుంబ సమస్యల వల్ల మానసిక అసంతృప్తి వాతావరణం గోచరించే అవకాశం ఉంది. నేటి రోజు ఈ రాశివారు దైవబలంతో ముందుకు వెళ్ళండి. దైవనామ స్మరణ వల్ల ప్రతి వ్యవహారంలో విజయాలు సాధించుకునేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. నేటి రోజు ఈ రాశివారు సప్తమ రాహు యొక్క ప్రభావం వల్ల దుర్గా అమ్మవారి యొక్క దర్శనాన్ని చేయండి. దుర్గా అమ్మవారి యొక్క నామాన్ని స్మరణ చేయండి. చక్కటి శుభఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంది. తదుపరి రాశి కుంభరాశి. కుంభరాశి వారు ఒక నూతన కార్యాచరణకు శ్రీకారం చుట్టేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. కుటుంబ విషయాల్లో చక్కటి సహాయ సహకారాలు పొందుతారు. నూతనమైనటువంటి కార్యాచరణలో మీరు నిమగ్నమైనటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఆర్థికంగా మీరు ఆశించిన మేరకు శుభఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో కొన్ని రకాల అవకాశాలు మిమ్మల్ని వరించేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. గతంలో ఆగిపోయినటువంటి రుణాలు తిరిగి పొందేటువంటి ప్రయత్నంలో నేటి రోజు సఫలీకృతమైనటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. లాభస్థితిలో శనైశ్వరుడి యొక్క ప్రభావం వల్ల జీవితంలో కొన్ని రకాల సమస్యల నుంచి మీకు పరిష్కారాలు దొరికి దైవబలంతో మీరు ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఈ రాశివారు నేటి రోజు శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారి యొక్క దర్శనాన్ని, లక్ష్మీనారాయణ స్వామి వారి యొక్క స్తోత్రాన్ని పఠనం చేయండి. చక్కటి శుభదినంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి మీనరాశి. మీనరాశి వారికి దశమ శనైశ్వరుడి యొక్క ప్రభావం. ఈ రాశి వారికి చిన్నపాటి ఆటంకాలతో సమస్యలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించి విజయాలు పొందుతారు. దైవబలం తోడుగా ఉంది. మీరు ఊహించినటువంటి ప్రతి కార్యక్రమం కూడా కొంత ఆలస్యమైనప్పటికీ సఫలీకృతమైనటువంటి అవకాశం ఉంది. తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. సత్వర నిర్ణయాల వల్ల అసంతృప్తి వాతావరణం గోచరించే అవకాశం ఉంది. జీవితంలో కొన్ని రకాల కార్యక్రమాలకి దైవబలం కూడా మీకు తోడుగా ఉండటం వల్ల ప్రతి వ్యవహారంలో ఊహించినటువంటి విజయాలు సాధించుకునే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారంలో పెట్టుబడులు పెట్టేటువంటి వారు మధ్యవర్తుల విషయాల్లో చక్కటి జాగ్రత్తలు తీసుకోవడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ పాటించండి. నేటి రోజు ఈ రాశివారు పంచాక్షరి నామాన్ని స్మరణ చేయండి. పరమేశ్వరుడి యొక్క దర్శనాన్ని చేయండి. చక్కటి శుభఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంది. ద్వాదశ రాశుల వారు చక్కటి ఈ పరిహారాలు నేటి రోజు చేసి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందుతారని మనం ఆశిద్దాం. స్వస్తి.